సార్ ఇక్కడ యాక్చువల్గా దూడల్ని అంటే మారుస్తారా
దూడ మార్చామనుకోండి ఇక్కడ మాగేది పోలేదు. అలా పట్టుకుంటే మన సట్ట ఎలా ఉందో అలా ఉండాలి సార్ స్కిన్. ఎందుకంటే తెలియని వాళ్ళు 18 ఇస్తాయి 20 ఇస్తాయి అని అంటున్నారు కదా, నిజంగా ఇస్తాయేమో అనుకుంటారు. దాని మీద ఏమైందంటే మోసపోయాం. ఈ నెలలో గేదెలు తీసుకున్నట్లయితే మా అబ్బు dairyfarm నుంచి 1,30,000 కంటే ఒక్క రూపాయి కూడా ఎక్కువ లేదు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ అబ్బుగారి ఫామ్లో ఉన్నామండి. చూసుకోవచ్చు ఎన్ని బఫెలోస్ ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎంత అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. అన్న నమస్తేనా?
నమస్తే అన్న.
ఒక్కసారి ఈరోజు మన దగ్గర ఎన్ని బఫెలోస్ అమ్మకానికి ఉన్నాయన్నా?
హలో రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నేను అబ్బు dairyfarm నుంచి మాట్లాడుతూ ఉన్నాను. మన దగ్గర 365 రోజులు నెంబర్ 1 A1 quality Murrah గేదెలు ఉంటాయి. అలాగే పాలు విషయానికి వస్తే రోజుకి 12 నుంచి 14 లీటర్లు గ్యారంటీ అనేది మన డైరీ నుంచి ఇవ్వడం జరుగుతుంది. రేటు విషయానికి వస్తే 1,00,000 నుంచి 1,20,000, 1,30,000, 1,50,000 వరకు గేదెలు రేట్లు అనేవి చెప్తూ ఉన్నాం ప్రతి వీడియోలో. కానీ ఈ నెలలో రైతులందరికీ మంచి శుభవార్త అయితే చెప్తా ఉన్నాను అబ్బు dairyfarm నుంచి. ఏంటంటే వచ్చే జనవరి నెల లాస్ట్ వరకు ఇలాగే ఉంటాయి. జనవరి దాటిన తర్వాత రేట్లు అనేవి పెరుగుతాయండి. ఎప్పటి వరకు మళ్ళీ జూన్ వరకు రేట్లు అనేవి ప్రతి గేదె మీద 10 నుంచి 20 వేలు రేట్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ నెల వరకు ఏం చెప్తా ఉన్నానంటే రైతు సోదరులందరికీ కూడా dairyfarm ఎవరైనా పెట్టేవాళ్ళు ఉంటే ఈ నెలలో గేదెలు తీసుకున్నట్లయితే మా అబ్బు dairyfarm నుంచి 1,30,000 కంటే ఒక్క రూపాయి కూడా ఎక్కువ లేదు. ఈ వీడియోలో నేను మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే నిన్నే 4 లోడ్లు తీసుకురావడం జరిగింది. అంటే మొత్తం నుంచి ఇంచుమించు 55 గేదెలు తీసుకొచ్చాం షెడ్లోకి. ఈ 55 గేదెల్లో ఈ నెల ఇప్పుడు ఆల్రెడీ ఈరోజు 30వ తారీఖు, మళ్ళీ వచ్చే 30వ తారీఖు వరకు ఈ ఆఫర్ అనేది ఉంటుంది రైతులకి. ఎవరైనా కొత్తగా డైరీ పెట్టుకునే వాళ్ళకి 1,00,000 నుంచి 1,30,000 అంటే అది కూడా వివరంగా చెప్తా ఉన్నాను. అంటే వచ్చి 1,00,000 నుంచి 1,30,000 చెప్పారు కదా, 1,00,000 రూపాయలకి 1,30,000 కానీ 1,00,000 ఇమ్మంటే ఇవ్వను. స్టార్టింగ్ 1,00,000, ఎండింగ్ 1,30,000. అంటే మీకు నచ్చిన గేదెని సెలెక్ట్ చేసుకుంటే 1,30,000 అవుతుందండి. ఇప్పుడున్న 55 గేదెల్లో రైతులకి నచ్చిన గేదెని సెలెక్ట్ చేసుకోమనండి.
ఓకే
1,30,000కి గేదెని ఇవ్వగలను.
ఓకే, ఏముండదు.
రేటు బేరం ఉండదు, ఏముండదు.
ఓకే
1,00,000 నుంచి నాకు నచ్చిన గేదెలు అయితే 1,00,000 రూపాయలకి ఇవ్వగలను.
ఓకే,
ఇది గమనించాలి రైతులు. పాలు విషయానికి వస్తేనే 16, 18, 20 లీటర్ల నుంచి అయితే మటుకి అబ్బు dairyfarm చెప్పడం లేదు. ఎందుకంటే అవన్నీ జరిగే పనులు కాదు, రైతులు మోసపోవద్దు. మన దగ్గర 12 నుంచి 14 లీటర్లు గ్యారంటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు గేదెలు అన్నీ చూడొచ్చు లైవ్లో. ఎందుకంటే మన దగ్గర నిన్నే మొత్తం గేదెలు అనేవి లోడ్లు తీసుకురావడం జరిగింది. ప్రతి గేదె కూడా వీడియోలో చూడొచ్చు. అన్నీ కూడా నెంబర్ 1 murra బన్నీ జాబర్బాడి క్రాసింగ్ అయితే మన డైరీలో ఉన్నాయండి. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ 5 గేదెల కంటే తక్కువ అయితే డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలి. 5 గేదెల కంటే ఎక్కువ అయితే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎవరికైనా గేదెలు నచ్చితే వచ్చి మన దగ్గర అబ్బు dairyfarm తీసుకోవచ్చు. అలాగే పాడి గేదెలు అయితే 2 పూటలు 3 పూటలు మన రూమ్ ఉంది, రూమ్లో ఉండి 2-3 పూటలు పాలు చూసుకొని చెక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు. ఒకవేళ చెక్ చేసుకున్న తర్వాత కూడా రైతులకు ఎవరికైనా పాలు తక్కువ ఇచ్చినట్లయితే 10-15 రోజులు, అంటే ఇంతవరకు 25 రోజులు గ్యారంటీ చెప్తూ ఉండేవాళ్ళం అండి. 25 రోజులు ఇప్పుడు గ్యారంటీ ఇస్తాం నెల వరకుని. కానీ ఈ ఈనేసిన గేదె 25 రోజులు నెల అవుతే కనుక దూడ కొంచెం డ్యామేజ్ అవుతూ ఉన్నాయి.
ఓకే,
అందుకని ఏంటంటే 15 రోజుల వరకు రైతులు చూసుకొని ఏమైనా గేదె ఇబ్బంది కలిగితే మార్చి తోలుకొస్తే నేను వేరే గేదెని ఎక్స్చేంజ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే రూమ్ కంప్లైంట్ కానీ గుడ్లమాయి కానీ పూర్తిగా 100కు 100% గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది. అటువంటి ఇబ్బందులు ఏమి లేకుండా మన అబ్బు dairyfarm గేదెలు అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు లైవ్లో గేదెలు అన్నీ చూడొచ్చు. మంచి నెంబర్ 1 క్వాలిటీ అయితే మన అబ్బు dairyfarmలో ఉన్నాయి. ఒకసారి చూడండి సార్.
1,30,000 పైన ఒక్క రూపాయి కూడా ఎక్కువ లేదు.
ఒక్క 100 కన్నా కూడా ఎక్కువ లేదు సార్.
ఓకే.
డైరెక్ట్గా రండి, 1,30,000కి వాళ్ళకి నచ్చిన గేదె తీసుకోమనండి.
ఓకే, ఏ గేదైనా దీంట్లో 1,30,000.
అదే దీంట్లో అయితే వాళ్ళకి నచ్చిన గేదె తీసుకుంటే 1,30,000, నాకు నచ్చిన గేదె ఏమంటే లక్ష రూపాయలు.
ఓకే, 1,00,000 రూపాయలే. ఓకే, మీరు ఇవ్వాలనుకుంటే 1,00,000 రూపాయలకే ఇస్తారు.
నేను ఇవ్వాలనుకుంటే నేను సెలెక్ట్ చేస్తాను.
సెలెక్ట్ చేస్తారు కాబట్టి మీకు తెలుస్తుంది.
అంటే ఇది క్వాలిటీ ఫస్ట్ తక్కువ ఉన్న క్వాలిటీ 1,00,000 రూపాయలకి ఇస్తాను.
కొంచెం తక్కువ ఉంటుంది, 1,00,000 రూపాయలకి ఇచ్చేస్తారు.
వాళ్ళు ఈ 55 గేదెల్లో ఈ గేదె నాకు కావాలన్నారు అనుకోండి, 1,30,000 ఇవ్వాలి.
1,30,000 పడుతుంది. ఓకే, మీరే ఇవ్వాలంటే 1,00,000 రూపాయలకి ఇచ్చేస్తారు.
అయితే ఇప్పుడు నేను ఇవ్వాలంటే ఇందులో 4-5 ఉంటాయి, ఎక్కువ ఉండవు.
అవును, ఎక్కువ ఉండవు. ఓకే, అవి ఓకే ఓకే, చూసుకోవచ్చు.
ఒక 4-5 గేదెలు ఉంటాయండి. ఆ 4-5 గేదెలు నేను 1,00,000 రూపాయలకి ఇవ్వగలను. లేదు రైతులు నచ్చినవి అయితే 1,20,000, 1,10,000, 1,30,000.
1,30,000.
1,30,000కి అయితే ఒక్క రూపాయి కూడా ఎక్కువ పెట్టక్కర్లా.
ఓకే
డైరెక్ట్గా రండి, గేదెలు తీసుకోండి.
ఓకే, చూసుకోవచ్చు. బాబు గారి ఫామ్లో అయితే 1,30,000 కన్నా ఒక రూపాయి కూడా ఎక్కువ పెట్టాల్సిన పని లేదని చెప్తున్నారు. మొత్తం కూడా ఒక 55 బఫెలోస్ వరకు ఉంటాయండి. మీకు నచ్చిన గేదె తీసుకోండి. 1,30,000కి అయితే ఒక రూపాయి కూడా అటు ఇటు అయితే ఉండదని కూడా చెప్పడం జరుగుతుంది. మీకు ఒకవేళ అబ్బు గారు ఇవ్వాలంటే మాత్రం 1,00,000 రూపాయలు కూడా గేదెలు ఉన్నాయి, 1,00,000 రూపాయలు కూడా గేదెలు ఉన్నాయి, 1,20,000 ఉన్నాయి, 1,30,000 ఉన్నాయి. ఫైనల్ రేట్ అయితే 1,30,000 కన్నా ఒక రూపాయి అయితే పైన లేదని కూడా చెప్పడం జరుగుతుంది. సరే, ఇప్పుడు 1,00,000 పైన తీసుకున్న 1,30,000 తీసుకున్న గేదె ఎన్ని పాలు ఇస్తుంది సార్? అందాలు 14 లీటర్ పాలు, 14 లీటర్లు అంతే.
14 లీటర్లు సార్, 12 నుంచి 14 ఇస్తా ఉన్నాను. అంటే 1,00,000 రూపాయలకి ఏదైంది అనుకోండి, 10 నుంచి 12 ఇస్తుంది.
ఓకే,
1,30,000, 1,20,000 ఏదైతే మనకి 12 నుంచి 14 ఇస్తాయండి.
14 ఇస్తారు.
అంతకు మించి అయితే ఎక్కువ పాలు గ్యారంటీ ఇవ్వను నేను.
ఇవ్వరు. ఓకే,
ఎందుకంటే ఇవ్వండి గేదెలు. ఇవ్వకపోతే రైతులు ఏమనుకుంటారంటే ఆంధ్ర వెళ్ళాం మోసపోయామని అనుకుంటా ఉన్నారు.
అవును,
ఆంధ్ర అయినా haryana అయినా ఎక్కడికి వెళ్ళినా 12 నుంచి 14 లీటర్లే రైతులు ఎక్స్పెక్ట్ చేయాలండి.
పాలు ఎక్స్పెక్ట్ ఎంత ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి మళ్ళీ మోసపోయాను అని చెప్ప.
మోసపోకూడదు. ఎందుకంటే గేదెలు వాస్తవానికి 14, 12 ఇస్తాయి. కానీ మనం చెప్పే మాటలు నమ్ముతారు కొంతమంది రైతులు పాపం. ఎందుకంటే తెలియని వాళ్ళు 18 ఇస్తాయి, 20 ఇస్తాయి అని అంటున్నారు కదా, నిజంగా ఇస్తాయేమో అనుకుంటారు. అక్కడికి వెళ్ళి ఒకేసారి 12 ఇచ్చేటప్పటికి 18 లీటర్లకి 12కి సంబంధం ఉండదు.
అవును,
దాని మీద ఏమైందంటే మోసపోయాం అనుకుంటారు. కానీ వాస్తవానికి ఏంటంటే 12 నుంచి 14 అండి.
అంతే.
అంతకుమించి పాలు అయితే ఎక్కువ. ఒకవేళ 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి. ఏదో ఇప్పుడు మా డైరీలో 50 గేదెలు ఉన్నాయండి, ఏదో 4-5 గేదెలు ఉంటాయి 16 ఇచ్చే.
అదే
అంతే తప్ప అన్ని గేదెలు పలహారిస్తాయని మాత్రం రైతులకు నమ్మొద్దు.
లేదు లేదు. ఓకే సార్, ఇక్కడ యాక్చువల్గా దూడల్ని అంటే మారుస్తారా లేకపోతే అనే దూడలు కొంచెం మర్చిపోతాయి గేదెలని చాలా వరకు క్లారిటీ లేదు రైతులకి, అదొక్కసారి చెప్పండి సార్.
అవును సార్, అవునండి. అయితే నేను రైతులందరికీ చెప్పేది ఏంటంటే అండి, మ్యాక్సిమం ఈనేసిన గేదెలు తక్కువ తీసుకోవాలండి.
ఓకే.
ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లో ఒక 3-4 గేదెలు అయితే పర్లేదండి. ఒక 10 గేదెలు తీసుకోవాలనుకోండి రైతు, ఒక 4 గేదెలు 5 గేదెలు ఈనేసి డెలివరీ అయిన గేదెలు తీసుకోవచ్చు.
ఓకే.
10 డెలివరీ అయినవి తీసుకున్నారు అనుకోండి, అప్పుడు ఏమైతే ఈ దూడలన్నీ ఎదురుండిపోతాయి, గేదెలు స్టెప్ మీద స్టెప్ వస్తాయి. కాబట్టి ఫస్ట్ ఉన్న గేదెలు అయితే మర్చిపోవు.
ఓకే.
రెండోది మూడో గేదెలు లోడ్లో ఉన్నటువంటి గేదెలు ఈ జర్నీ అక్కడికి వెళ్ళేటప్పటికి కొంచెం మైండ్ బ్లాక్ అయ్యి మరుస్తాయండి కొన్ని గేదెలు.
ఓకే.
అవి మరవడం వల్ల ఏమనుకుంటారంటే అక్కడికి వెళ్ళే పాలు ఇవ్వవు.
అచ్చా అచ్చా అచ్చా.
దానివల్ల ఏమంటారంటే ఇక్కడ ఉన్న వాళ్ళు దూడలు మార్చారనో లేకపోతే ఏమైనా మోసం చేశారేమో అనే డౌట్ రైతులకి ఏర్పడుతుందండి.
అవును.
కానీ అటువంటిది ఏమి ఉండదు.
ఏముండదు.
దూడ మార్చినట్లయితే మనం ఏంటంటే ఇక్కడ లాజిక్ గమనించాలి రైతులు.
ఓకే.
దూడ మార్చామనుకోండి, ఇక్కడ మా గేదె పాలు ఇవ్వదు,
ఓకే. ఓకే.
మా గేదె కూడా పాలు ఇవ్వదండి.
<chuckles> అవునవును, వేరే గేదె కూడా మారుస్తారు కాబట్టి అది పాలు.
అవునండి, అక్కడ ఆ దూడ పాలు ఇవ్వదు, ఆ గేదె పాలు ఇవ్వదు, మా గేదె పాలు ఇవ్వదు.
ఓకే. ఓకే.
అందుకని ఆ పని అయితే నా డైరీ కాదు, ఏ డైరీలో చేయరు.
ఓకే.
అంటే ఆ మాట అనకూడదు, ఎవరు ఆ మోసం అయితే చేయరు సార్.
ఓకే.
అయితే మనం ఏంటంటే ఈ ప్రయాణంలో మర్చిపోతూ ఉంటాయండి 1, 2, 3 గేదెలు.
మర్చిపోతుంటాయి. ఓకే.
వాటిని మనం ఏం చేయాలి, కొంచెం అలవాటు చేసుకోవాలి.
ఓకే.
అందుకని 4-5 ఈనేసిన గేదెలు తీసుకొని ఒక 4-5 గేదెలు సూడి గేదెలు తీసుకున్నట్లయితే డెలివరీ మన ఇంటి దగ్గర ఎంత కాబట్టి మనం ఫ్రెష్గా చూసుకోవడానికి చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి రైతులు నేను సలహా ఇస్తూ ఉన్నానండి.
ఓకే సార్, ఇప్పుడు కొత్తగా వచ్చిన రైతుకి అసలు ఏం తెలియదు అనుకోండి, ఎలా సెలెక్ట్ చేసుకోవాలి సార్?
ఓకే సార్.
ఒక బర్రెను చూసి ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఒక గేదెను చూసి?
నేను మొన్న 2 రోజుల కింద నెల్లూరు నుంచి వచ్చారండి ముస్లిమ్స్.
ఓకే.
ఒక తల్లి, ఇద్దరు అబ్బాయిలు, ఒక తమ్ముడు, నలుగురు వచ్చారు సార్.
ఓకే.
వాళ్ళు ఏమన్నారంటే, అన్న నేను డబ్బు అమౌంట్ కొట్టేస్తాను, నాకు 6 గేదెలు కావాలి, ఎక్కించి పంపించండి అన్నారు. అలా కాదు సార్, ఫస్ట్ టైం మీరు మీకేం తెలియదు అంటున్నారు కాబట్టి రండి ఒకసారి డైరీకి వచ్చి చూడండి.
ఓకే.
చూసిన తర్వాత మీరు సెలెక్ట్ చేయొద్దు, వచ్చిన తర్వాత నా మీద పెట్టిన భారం, నా మీద భారం పెడితే ఏంటి, దేవుడి మీద పెట్టినట్టే కదండి.
ఓకే.
మనమే పెట్టినప్పుడు అన్న నాకు ఏం తెలియదు, మీకు నచ్చినవ్వండి అంటే భగవంతుడి మీద భారం పెట్టినట్టు.
ఓకే.
అప్పుడు మనం మోసం చేస్తాం అనుకోండి, భగవంతుడు మనం సహించడు.
అవును. అవునవును.
అందుకని ఏంటంటే వాళ్ళకి నచ్చిన గేదెలు 6 గేదెలు సెలెక్ట్ చేసాను సార్ నేను.
ఓకే.
వాళ్ళకి ఇంకా నచ్చి ఇంకో గేదెని ఎక్స్ట్రా తీసుకున్నారు, 7 గేదెలు ఇచ్చామండి. వాళ్ళకి ఏం చెప్పండి, 20 రోజులు 25 రోజులు చూడండి అన్న, ఈ 7 గేదెల్లో ఏ గేదె తేడా వచ్చినా 100% మార్చి వేరే గేదె ఇస్తానని చెప్పానండి.
ఓకే.
అటువంటి విధానంగా మన మీద భారం వదిలేస్తే మనం నచ్చిన ఇస్తాం సార్.
ఇస్తారు. ఓకే.
ఒక లేదు వాళ్ళకి తెలిస్తే సంతోషం, మనకి ఇబ్బంది లేదు.
అవునవును.
ఎవరికి తెలిసినా ఎవరికి తెలియకపోయినా మనం ఏమని అందులో భగవంతుడు ఏం కాదు.
అవును.
కానీ ఏ ఏదైనా గేదె మంచి గేదెని ఇచ్చినప్పటికీ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది జరగచ్చు.
ఓకే.
దానికి ఏంటి రెస్పాన్సిబిలిటీ ఏంటంటే మనం మార్చి వేరే గేదె ఇవ్వడం ఒక హామీ అనేది ఉందండి.
జరుగుతుంది. ఓకే. ఆ గ్యారంటీ అనేది అబ్బుగారి ఫామ్ నుంచి అయితే ఉంది.
అవును సార్, అంటే మంచి గేదెలనే ఇస్తాం, కానీ ఒక్కొక్కటి తేడా జరగచ్చు, అది మనం ఏం తెలియదండి.
ఓకే. ఎలాంటి ఇబ్బంది? ఓకే.
అది దానికి ఉన్నటువంటి ఇబ్బందిని ఏదో జరుగుతుంది, దూడ మర్చిపోవడమనో, లేకపోతే పాలు తక్కువ ఇవ్వడం వల్ల, లేకపోతే పొద్దున్నతో వాపు రావడమో,
సార్ జరుగుతుంది.
ఓకే.
లేకపోతే ఏదో మేత తినప్పుడు ఏదో జరుగుతుంది కంప్లైంట్ జరిగితే దాన్ని బట్టి ఆమె ఇవ్వగలిచి వేరే గేదె మార్చేస్తాం సార్.
ఓకే సార్, ఎలా సెలెక్ట్ చేసుకోవాలి ఇప్పుడు వచ్చి కొత్తగా వచ్చిన వాళ్ళు? అంటే కొమ్ము క్వాలిటీ చూసుకోవాలా, రొమ్ము క్వాలిటీ చూసుకోవాలా, ఎట్లా?
ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి సార్. ఇప్పుడు మన దగ్గర నుంచి బాగా బయటికి వెళ్ళే గేదెలు ఏంటంటే ఒకటి బన్నీ, రెండు ముర్రానండి.
ఓకే. ఓకే.
బన్నీ అనే దానికి ఈ తల అనేది ఉందని ఎడ్డం, ఇది ఎడాల్పు ఉంటుంది అనుకుంటా.
అవును. ఓకే.
ఎడాల్పు ఉండి కొమ్ము తలసరిగా ఉంటుంది సార్.
ఓకే.
అదే murra అనుకోండి, ఇలా రండి సార్, ఈ టైప్ క్వాలిటీ ఉంటుంది సార్.
ఓకే, చిన్న చిన్నది.
ఈ మొహం చిన్నగా ఉంటుంది, ఈ రింగు దగ్గరగా ఉంటుంది, రూపాయి రింగు.
ఓకే, దగ్గరగా. ఓకే.
చూడండి, ఈ రెండు కూడా ముర్రాలే.
అవును అవును.
ఇలా సెలెక్ట్ చేసుకోవాలి సార్.
ఓకే.
ఏంటి ముర్రానా బన్నీ అనే దానికి క్వాలిటీ.
క్వాలిటీ. ఓకే.
రెండోది బన్నీ ఉంది కదండి, ఇదిగో సార్ బన్నీకి ఈ కొమ్ము ఎడల్పు ఉంటుందండి, ఇలా కొంచెం దలసరిగా ఉంటుంది.
ఇట్లా. ఓకే, ఇట్లా ఉంటుంది. ఓకే.
ఈ అడ్డము కొంచెం ఎడల్పుగా ఉంటుందండి.
పెద్ద. ఓకే.
అలా ఉంటుంది సార్. ఇందులో murra ఉన్నాయి, ఇది murra, ఇది ముర్రానండి, రూపాయి రింగు.
ఓకే.
ఇది బన్నీ సార్,
ఓకే.
ఇది కూడా బన్నీ అండి. అది ఇది మళ్ళీ జాబర్వాడి క్రాసింగ్ సార్.
ఓకే.
ఇది
ఓకే, ఇట్లా సెలెక్ట్ చేసుకోవాలి మనం రైతు.
ఇలా సెలెక్ట్ చేసుకోవాలండి. అడ్డు క్వాలిటీని బట్టి మనం రైతులు సెలెక్ట్ చేసుకోవాలి సార్.
ఓకే. ఓకే.
రూములు అనేవి కూడా ఏంటంటే మ్యాక్సిమం దూరం దూరంగా రూముకి రూమ్ ఎంత గ్యాప్ ఉంది అలా సన్నగా ఉండి రూమ్ అనేది ఉండాలి సార్.
ఓకే. నాలుగు రూముల మధ్య గ్యాప్ అనేది కంపల్సరీ ఉండాలి. ఓకే.
ఇది రాత్రి డెలివరీ అయిందండి. ఇది పాలు అయితే ఇస్తాం.
రాత్రి డెలివరీ అయింది. ఓకే. ఓకే, చూసుకోవచ్చు. నాలుగు రూములు కూడా ఇట్లా వెడమ ఉండాలి, సమానంగా ఉండాలి, మధ్యలో గ్యాప్ కూడా
అలా ఉండాలి సార్. అలా ఉంటే రైతులు పిండడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి ఆ రూము.
ఈజీగా ఉంటుంది. ఓకే. ఓకే.
రైతుల వరకు ఆ రూమ్ అండి.
ఓకే.
ఇది కూడా అంతే సార్.
ఓకే.
ఆ రూములు ఇది ఇంకా డెలివరీ కాలేదు కాబట్టి కొంచెం వంకర టింకరగా ఉంటాయి.
కాలేదు. ఓకే.
మనకి డెలివరీ అయితే షాప్కి వస్తాయండి.
ఓకే.
ఇది కూడా రైతు వారీగా పిండుకునే రైతులకి ఈ రూము కూడా చాలా ఎక్సలెంట్ అండి రైతుల వారీగా.
ఓకే. రైతు వారిగా.
అదే మన బీహార్ వాళ్ళు అయిందనుకోండి, వాళ్ళు పిండే రూములు చూపించిందండి.
ఓకే.
ఇది కూడా రైతుల వారు పిండే రూములేనండి.
రైతు వారు.
ఇవి కూడా ఈజీగా ఉంటాయి సార్.
ఓకే, ఇట్లా ఈజీగా ఉంటాయి.
ఎవరైనా ఆడవాళ్ళని పిండుకోవచ్చు.
ఓకే. ఓకే. ఇది సార్
ఇది చూడండి, ఇది ఉందండి, ఇది బీహార్ వాళ్ళు పిండుతారండి ఈ రూము.
బీహార్ వాళ్ళు పెడతారు. ఓకే.
వాళ్ళకి బాగా కంఫర్టబుల్గా ఉంటుందండి ఈ రూమ్ పిండడం. అంటే కొంచెం లావుగా ఉండి కొంచెం పొడవుగా ఉన్న రూములు బీహార్ వాళ్ళకి ఈజీగా ఉంటాయండి.
ఓకే. ఓకే, అలవాటు ఉంటుంది.
వాళ్ళు బాగా అలవాటు ఉంది కాబట్టి చేయగలరు. మన రైతు వారీగా ఏముందంటే కొంచెం రూమ్ సన్నంగా ఉండాలి, ఈజీగా వాళ్ళకి అలవాటు ఉన్నా అలవాటు లేకపోయినా పిండుకోవడానికి అవకాశాలు ఉంటాయి సార్.
సన్నగా ఉంటే ఈజీగా పితకడానికి ఇబ్బంది ఉండదు. ఓకే.
ఇప్పుడు ఉన్నాయన్నీ కూడా మన దగ్గర సెకండ్ ఈతలో ఉన్నాయి సార్. అన్ని మ్యాక్సిమం అన్ని రెండు ఈతలు తెచ్చామండి ఈసారి.
ఇవన్నీ కూడా రెండో ఈత గేదెలు ఇవన్నీ కూడా. ఓకే.
ఈ లోడ్ రాత్రి వచ్చిందండి.
రాత్రి వచ్చి మొత్తం.
మొత్తం 4-5 లోడ్లు వచ్చింది సార్.
ఓకే.
ఈ 4-5 లోడ్లు ఎందుకు తెచ్చామంటే వచ్చే నెల కాడి నుంచి రేట్లు పెరుగుతాయి.
రేట్లు పెరుగుతాయి. అవును అవును
ఇప్పుడు ఈ సీజన్లో రైతులు కొత్తగా dairyfarm పెట్టుకున్న వాళ్ళు బాగా ఎక్కువ వస్తూ ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో రాత్రి తీసుకురావడం జరిగింది సార్.
ఓకే, మొత్తం కూడా 55 గేదెలు అయితే సేల్కు ఉన్నాయండి.
మొత్తం మీరు చూడొచ్చు ప్రతి గేదెను కూడా.
చూసుకోవచ్చు మొత్తం కూడా 55 బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా.
చూడండి, అడ్రస్ చూడండి.
దీని అంటర్ క్వాలిటీ కూడా. ఎన్ని రోజులు టైం ఉంది సార్ ఇది? ఇంకా 5-6 రోజుల్లో డెలివరీ అయ్యే గేదె ఇలా ఉండాలి.
ఇది ఇంకా 5-6 రోజులు ఉంది సార్. ఈ స్కిన్ చూసారా, స్కిన్ ఇలా ఉండాలి సార్. స్కిన్ కూడా అలా పట్టుకుంటే మన సట్ట ఎలా ఉందో అలా ఉండాలి సార్ స్కిన్.
ఓకే.
ఈ స్కిన్ ఎప్పుడైతే ఎలా ఉందో పలుసుకు ఉండాలండి.
ఓకే. పల్చగా ఉండాలి
ఉంటే దానికి పాలు అనేది బాగా ఇస్తుందని చెప్పేసి మన పూర్వం నుంచి ఒక నమ్మకం సార్.
బాగా. ఓకే.
కొంచెం దళసరిగా ఉన్నదైతే కొంచెం పాలు అనేది తక్కువ ఇస్తుందండి.
తక్కువ టైం ఉంది ఇంకా.
వారం 10 రోజులు సార్ అంతా డెలివరీ అవడానికి.
ఓకే,
దీని అడ్రస్ చూడండి, ఇది కూడా సెకండ్ డే సార్.
ఓకే, చూసుకోవచ్చు.
మీకు అన్నీ కూడా క్వాలిటీ విషయంలో కానీ ఇది జాబర్వాడి క్రాసింగ్ సార్.
ఓకే
ఇది అడ్డర్ కూడా ఇది కూడా మనకి ఇదైతే 14-16 లీటర్ల పాలు అయితే వస్తుందండి.
ఓకే.
కానీ మనం 14 లీటర్లు చెప్తున్నాం సార్.
14 లీటర్లు చెప్తారు.
ఎందుకంటే రైతుకి 14 చెప్పిన తర్వాత 13 చెప్పిన ఇచ్చినా కానీ కొంచెం ఇబ్బంది ఉంటుందండి.
అవునవును అవునవునవును
అదే 14 చెప్పిన తర్వాత 15 ఇచ్చింది అనుకోండి, మన డైరీ నుంచి నమ్మకం అనేది ఏర్పడుతుంది సార్.
అవును అవును అంతే
అందుకని ఏంటంటే ఇప్పుడు కూడా పాలు అనేది మనం పెట్టుబడి మన మెయింటైన్ చేసే దాంట్లో ఉంటుందండి.
అంతే.
మనం ఏంటంటే గడ్డి అనేది దానా అనేది మంచిగా డైరీని నడుపుకొని మనం ఎప్పటికప్పుడు మన సొంత మనిషి అనేది డైరీ దగ్గర ఉండి చూసుకున్నట్లయితే డైరీ బాగా ఉంటుందండి. ఎవరి మీద ఆధారపడి పెట్టడం అయితే కరెక్ట్ అయితే కాదు. డైరీ నుంచి ఎవరైనా రైతులు జాగ్రత్తగా, dairyfarm అంటేనే చాలా కష్టంతో కూడిన పని అండి.
అవును అవును సార్.
అయితే ఒకటి మాత్రం చెప్తా సార్, భూమిని నమ్ముకున్న వాళ్ళు పశువుని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు మోసపోరండి, పాడవరు.
ఓకే
ఏంటంటే అది మన కడుపు నిండా తిండి పెడితే దానికి వేరే స్వార్థం ఏమి ఉండదు సార్. అది శుభ్రంగా మనం బాగుండాలనుకుంటుంది, శుభ్రంగా పాలిస్తుందండి. మనుషులు నమ్మనుకోండి మోసం చేస్తూ ఉంటారు.
ఓకే
అందుకని చెప్పేసి ఏంటంటే గేదెలు అనేవి వాటి కడుపు నిండా గడ్డేస్తే మంచిగా మనకు పాలిస్తాయి. అవి అయితే మనం మోసం చేయవు. మనం ఏంటంటే కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలండి.
ఓకేనా, thank you very much.
Thank you అండి.
Final contact number ఒక్కసారి చెప్పండి.
Contact number 9948027165 అండి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మా డైరీ వచ్చి Abbu dairy farm sir.
Okay sir, thank you.
Okay, thank you.
చూసుకోవచ్చు, ఇక్కడైతే బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. చాలా జాగ్రత్తలు అయితే చెప్పడం జరిగింది. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.